నా రొటీన్ అనమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను.
Cool drink, Sprite, Fanta.
Hello అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నా రొటీన్ అనమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. చాయ్ అయితే తాగుతున్నాను అనమాట. నాకులాగా టీ లవర్స్ ఎంతమంది ఉన్నారో మన ఛానల్లో కామెంట్ చేయండి. నాకైతే మార్నింగ్ ఇలా టీ కంపల్సరీ తాగాల్సి వస్తుంది. ఇదివరకు అయితే అంత టీ అంత ఇష్టం ఉండేది కాదు, తాగేదాన్ని. ఈ మధ్యకాలంలో ఇంకా ఈ టీ కంపల్సరీ అయిపోయింది అనమాట. మార్నింగ్ కరోనా వచ్చింది చూసారా, ఒక 3 years అయితే ఆ టైంలో అయితే అసలు టీ కాదు, ఓన్లీ మార్నింగ్ నిమ్మకాయ నీళ్ళు హనీ వేసుకొని తాగేవాళ్ళం. డైలీ ఒక గ్లాస్ నిమ్మకాయ నీళ్ళు తాగిన తర్వాత టిఫిన్ తినేసేవాళ్ళం. ఎప్పుడైనా మధ్యాహ్నం టీ తాగేవాళ్ళం. కంపల్సరీ మార్నింగ్ టీ తాగాలని ఉండేది కాదు ఆ టైంలో. ఇంకా భయం కదా, కంపల్సరీ మనం లెమన్ వాటర్ తీసుకోవాలి ఇలా. ఇంకా మాకు ఆ టైంలో సెకండ్ వేవ్లో అయితే కరోనా అటాక్ అయింది నాకు మా హస్బెండ్కి కూడా అనమాట. చాలా అసలు అంటే చాలా భయపడిపోయాను ఆ టైంలో అయితే. అసలు టెన్షన్ అంటే టెన్షన్ అనమాట, చాలా టెన్షన్ పడిపోయాము. దేవుడి దయ వల్ల బాగానే కవర్ అయిపోయాము. ఇంకా ఆ తర్వాత నుంచి ఎలాగైనా సరే ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనమాట కరోనా తర్వాత. నేనైతే వ్యాక్సిన్ అయితే ఒకటే వ్యాక్సిన్ వేయించుకున్నాను, రెండు అయితే వేయించుకోలేదు. వ్యాక్సిన్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటున్నారు కదా.
అమ్మ నాకు చలి పెడుతుంది, చలి ఉంది.
చలి పెడుతుందా? అవన్నీ నేను తీసి లోపల పెట్టేశాను నాన్న. మరి సమ్మర్ వచ్చేసింది కదా అని చెప్పేసి స్వెటర్లు అన్నీ తీసేసి ఒక బ్యాగ్లో పెట్టేసి మంచం కింద పెట్టేశాను.
నేను తీసొస్తా.
ఇప్పుడు మాకు ఇక్కడ ఫుల్గా వర్షం పడుతుంది రాయపూర్లో, చాలా చలిగా ఉందన్నమాట. ఇప్పుడు మా శశాంక్ స్వెటర్ కావాలని వచ్చాడు. అవన్నీ నేను తీసి సమ్మర్ వచ్చేసింది కదా అని చెప్పేసి మొత్తం మూట కట్టేసి అది ఒక బ్యాగ్లో పెట్టేసి మాకు మంచం కింద ఒక స్పేస్ ఉంటుంది అందులో పెట్టేసాను అనమాట. మళ్ళీ వన్ ఇయర్ వరకు తీయనవసరం లేదు అనేసి. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు అర్జెంటుగా చూడండి, ఇప్పుడు అర్జెంటుగా కావాలంట.
రెడ్ కలర్ స్వెటర్ ఉందా అమ్మా?
ఈరోజు వాళ్ళు పార్టీ చేసుకుంటారంట ఫ్రెండ్స్ అందరూ.
అమ్మా, రెడ్ కలర్ స్వెటర్ ఉందా?
ఇస్తున్నానుండు, నేను చూస్తానుండు, ఒక నిమిషం ఉండు.
ఏం పార్టీ శశాంక్ ఈరోజు? ఏమేమి ఇస్తారు మీకు party?
Cold drink, Sprite, Fanta, chips, chocolate, ice cream.
అవన్నీ తినకూడదు కదా నాన్న బయటవి. ఇంట్లో నుంచి తెచ్చుకోవచ్చు కదా ఒక్కొక్కళ్ళు. నేను ఏదో ఒకటి చేసిస్తాను, ప్రిన్స్ ఏదైనా వాళ్ళ మమ్మీ చేసామను, అలా అన్నీ పట్టుకెళ్ళి తినండి అక్కడ కూర్చొని. బాయ్ చెప్పు.
బాయ్.
చూసారా, నైట్ అంతా మా విజ్జు ఇలా క్లీన్ చేసేసింది, హాల్ అంతా క్లీన్ చేసి పెట్టేసింది ఇలాగా. ఇదిగోండి ఇప్పుడే లేచింది విజ్జు. Good morning.
ఈరోజు ఎందుకో మీ అందరితో మాట్లాడాలి అనిపించింది. మార్నింగ్ తీరిగ్గా కూర్చుని కబుర్లు చెప్పాను కదా నేను శశాంక్. ఇంకా ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ నేను లేచినాక బ్రష్ చేసి ఒక గ్లాస్ వాటర్ తాగిన, కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత టీ తాగుతాను అనమాట. మీతో మాట్లాడుతూ టీ తాగాను కదా. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీస్తున్నాను అనమాట. బయట పెడుతున్నాను, మేడ వస్తుంది కదా తనకు, బయట పెట్టేయాలన్నమాట అన్నీ కూడా. ఇంకా పాలు మాకు ఇలా బాటిల్స్లో వస్తాయి, మార్నింగ్ 8 కల్లా వస్తారనమాట. అది కూడా అక్కడ బయట పెట్టేస్తే వాళ్ళు ఆ బాటిల్ ఖాళీ బాటిల్ ఇచ్చేస్తే ఇంకా ఫుల్ బాటిల్ ఒకటి ఇస్తారనమాట. ఇంక ఈ రోజైతే టిఫిన్ పప్పు నానబెట్టలేదు. టిఫిన్ ఏం చేయాలని చూస్తే ఇలా శనగపిండిని బియ్యం పిండితో దోశ అయితే వేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం శనగపిండి వేసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇలా పల్చగా కలుపుకోవాలన్నమాట. మనం రవ్వ దోశ ఎలా వేసుకుంటాం అలా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు ఆఫ్టర్నూన్ స్నాక్ కింద కూడా ఒక్కొక్కసారి వేస్తాను. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం. కానీ శనగపిండి కదా అస్తమానం వేయను, ఎప్పుడైనా ఒకసారి నేను మర్చిపోయాను అనమాట పప్పు నానబెట్టడం. సో ఇప్పుడైతే నేను ఇంకేదో ఇలా దోశ అయితే వేసేస్తున్నాను పిల్లలకి. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కాల్చుకోవాలి. ఇలా చూసారా ఎంత బాగుందో, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇది ఇంకొక దోశ వేస్తున్నాను. అను వచ్చాడు మటన్ కీమా పట్టుకుని. ఈరోజైతే కీమా బిర్యానీ వేస్తున్నాను విజ్జు కోసం. విజ్జుకి అలా చెప్పాను కదా హెల్త్ ఒంట్లో బాగాలేదు, నాన్ వెజ్ పెట్టొద్దు అన్నారు. 1 మంత్ అయిపోయిందని ఇవాళ బిర్యానీ వేస్తున్నా.
ఈరోజైతే mutton kima biryani అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా ఇంట్లో ఇండియా గేట్ బిర్యానీ రైస్ అయితే కొంచెం కొంచెమే ఉన్నాయి.
ఇది వచ్చేసి దావత్ అనమాట. దావత్ అయితే కొంచెం ఈ రెండు కలిపేస్తే ఒక గ్లాసున్నర అవుతుంది రైస్. ఒక గ్లాసున్నర రైస్ అయితే ఎంత గ్లాస్ ఉంటుంది అనమాట. ఆ గ్లాసున్నర రైస్ అయితే మాకు 2 పూటలకి సరిపోతుంది, ఇంకా మిగిలిపోతుంది కూడా. గ్లాస్ అయితే సరిపోద్ది మాకు. మామూలుగా రైస్ అయితే బిర్యానీ కదా కొంచెం తింటాము, అందుకని చెప్పేసి ఈ ఒక గ్లాసున్నర వేస్తాను, 2 పూటలకి సరిపోతుంది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ లేరు కదా, నేను పిల్లలే. ఇంకా కీమా బిర్యానీ నాన్ వెజ్ అయితే వండట్లేదు అనమాట. ఒక విజుకి ఇన్ఫెక్షన్ వచ్చింది కడుపులో, దాని గురించి అయితే నాన్ వెజ్ పెట్టొద్దు అన్నారు డాక్టర్ గారు. 1 మంత్ కంప్లీట్గా నాన్ వెజ్, మసాలాలు, బయట ఫుడ్ అన్నీ కూడా అవాయిడ్ చేయమన్నారనమాట. అందుకని చెప్పేసి మేము నాన్ వెజ్ తేయట్లేదు, ఇప్పుడే తెచ్చాము. ఇంకా ఈరోజైతే ఓన్లీ సింపుల్గా వేస్తాను, తనకి ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా తక్కువ కొంచెం ఫ్లేవర్ వచ్చేలాగా బిర్యానీ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం బిర్యానీ దినుసులు ఓన్లీ ఆయిల్లో ఫ్రై చేసి అలా చూపిస్తాను చూడండి నేను ఎలా వేస్తాను మటన్ కీమా బిర్యానీ సింపుల్గా. ఇది ఇలానే వేస్తారని కాదు, నేను మా ఇంట్లో మసాలాలు ఎక్కువ కారం ఎక్కువ తినకూడదని చెప్పారు కాబట్టి చాలా అంటే చాలా సింపుల్గా వేస్తాను. కానీ చాలా సింపుల్గా వేసినవి చాలా టేస్టీగా వస్తాయండి. ఇంకా మీరు కూడా పిల్లలకి బయట ఫుడ్ అస్సలు పెట్టొద్దు. పిజ్జాలు, బర్గర్లు, కుర్కురే ప్యాకెట్లు, లేస్లు ఎప్పుడైనా మొత్తం పెట్టకుండా ఉండడం అనేది అవ్వదు. ఎప్పుడో ఒకసారి తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టొచ్చు. ఎప్పుడైనా 1 మంత్కి 1-2 సార్లు తప్ప, కానీ అసలు యాక్చువల్గా అలా కూడా పెట్టకూడదు. అలా పెట్టినందుకే, అలా తిన్నందుకే వీళ్ళు బయట ఎక్కువ తీసుకున్నందుకే ఇలా ప్రేగులో ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట విచ్చుకి. ఊరికి ఇక్కడ స్కానింగ్ చేపిస్తే అది 24 అవర్స్ పెయిన్ అది ఇది అని చాలా టెన్షన్ పెట్టేశారు. అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఊర్లో చేపించాము. అది ఇన్ఫెక్షన్ కొంచెమే ఉంది, మీరు మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది. 1 మంత్ వరకు బయట ఫుడ్ అవాయిడ్ చేయమన్నారు. అలాగే నాన్ వెజ్, మసాలాలు, కారం ఇవన్నీ తగ్గించి పెట్టమన్నారనమాట. సో అందుకు 1 మంత్ కంప్లీట్గా మా ఇంట్లో నాన్ వెజ్ ఏమీ వండలేదు. ఇప్పుడైతే కైమా తెప్పించాను, 1 మంత్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి బిర్యానీ వేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను బిర్యానీ ఎలా వేస్తానో కీమాతో సింపుల్గా మసాలాలు తక్కువ వేసి చూడండి.
ఇప్పుడైతే బిర్యానీకి నేను ఒక గ్లాసున్నర బియ్యం అయితే కొలుస్తున్నాను. ఎందుకంటే ఇండియా గేట్, దావత్ ఈ రెండు కూడా బాగుంటాయండి రైస్ అయితే. నేను ఎక్కువగా ఇవే యూస్ చేస్తాను. ఎక్కువగా ఇండియా గేట్ తెస్తాము. దావత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూసారు కదా, ఇలా గ్లాసులున్నర రైస్ అనమాట. ఎక్కువ మాకు మిగిలిపోయింది. నిన్నటి వ్లాగ్ కదా ఇది, బుధవారం చేశాను. అంత వేసినా కూడా ఒక గ్లాసున్నర వేసాను. అనుకి ఇచ్చాను. మా విజ్జుకి మళ్ళీ పొట్టలో నొప్పి అని చెప్పేసి తినలేదనమాట. ఇంకా చాలా బిర్యానీ అలానే ఉండిపోయింది. ఈరోజు నెక్స్ట్ డే వరకు కూడా ఉండిపోయింది. ఇంకా అనుకి ఇచ్చినా కూడా, అంటే ఈవినింగ్ తిందాం అనుకున్నా కూడా తినలేకపోయాము. ఎక్కువ బిర్యానీ ఒకసారి కన్నా ఎక్కువ తినలేము కదా. ఎంత ఇష్టమైనా కూడా మసాలా తక్కువే వేసాను, మసాలాలు పెద్దగా వేయలేదు. చూసారు కదా, ఈ విధంగా వాష్ చేసి రైస్ పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా నేను ఇలా బిర్యానీలు, నాన్ వెజ్ అయితే నేను చాలా సింపుల్గానే వండేస్తానండి. ఎందుకంటే ఇంట్రెస్ట్గా వండుతాను నాన్ వెజ్ ఐటమ్స్. ఇంకా ఇలా వాష్ చేసేసుకున్నాను, ఒక 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకుని. ఎక్కువగా కడగకూడదు అంటారు ఈ మటన్ కానీ చికెన్ కానీ, కొంచెం అలా ఉండాలి అంటారు బ్లడ్తో. కానీ నేను కడుగుతాను, తక్కువగానే కడగాలంట. ఇంకోండి కుక్కర్లోకి వచ్చేసి ఆయిల్ వేసుకుని ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బిర్యానీ దినుసులు అయితే వేసుకున్నాను. ఎక్కువ ఫ్లేవర్ బిర్యానీ ఆకుల వల్ల వస్తుంది కదా, బిర్యానీ ఆకులును అలాగే ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసి, అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను సన్నగా తరిగి, ఉల్లిపాయ ఒకటి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మటన్ కీమాని అయితే యాడ్ చేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి దగ్గరకంట ఇది వాటర్ ఎగిరిపోవాలన్నమాట ఇందులో నుంచి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా నేను మసాలాలు అంటే ఏమీ లేదండి, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవే మసాలాలు వేసాను. ఆయిల్లో వేసిన మసాలా దినుసులు అంతే. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారము కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం వాటర్ అనమాట, ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం దగ్గరకంట ఎగరనిస్తున్నాను. ఎందుకంటే మామూలుగా కూడా బిర్యానీ వాటర్తో బిర్యానీతో ఉడికిపోతుంది. నేను ఎందుకు వేసానంటే కొంచెం మన పిల్లకి కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం బాగా ఉడికితే బాగుంటుంది కదా అనేసి నేను కొంచెం ఉడికించి దగ్గరకంట ఎగిరిపోయిన తర్వాత ఆ వాటర్, అప్పుడు బిర్యానీ రైస్కి ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటాం కదా, అలా నేను 2 గ్లాసులున్నర వాటర్ వేసి ఈ విధంగా అయితే బిర్యానీ రైస్ కూడా యాడ్ చేసేసాను. వాటర్ మరిగిన తర్వాత అప్పుడు పుదీనా ఉంటుంది కదా, పుదీనా వచ్చేసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఆకుల కింద కూడా వేసుకోవచ్చు. పుదీనా వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ బాగా అవుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకోవాలి. నేను ముందుగా గుడ్డులు అయితే ఉడికించి పెట్టాను, మర్చిపోయాను అనమాట. ఈ గుడ్లను కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి ఒక గిన్నె నిండా వాటర్ వేసి బరువుగా ఉంటే త్వరగా ఉడికిపోద్ది అనమాట. చుట్టూ మనకి ఆవిరి వెళ్లకుండా ఉండాలన్నమాట బిర్యానీ ఉడుకుతున్నప్పుడు. ఒక 10 మినిట్స్ అయితే 10-15 మినిట్స్లో ఉడికిపోయింది. 15 మినిట్స్ ఇలా రైస్లో నేను గుడ్లు కూడా వేస్తాను కదా, ఇలా వేసిన గుడ్లు చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ వేసానే కానీ విజ్జు పాపం ఒక ఎగ్ కూడా తినలేదు. నేను శశాంక్ అయితే తిన్నాము. బిర్యానీ కూడా తినలేదు, కొంచెమే తిన్నది. ఇంకా మళ్ళీ పొట్టలో నొప్పి అనేసి అన్నది అనేసి మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా పెట్టలేదనమాట. పాపం తన కోసమే వేసాను, కానీ తినడానికి లేదు. చాలా టేస్టీగా వచ్చిందని సింపుల్గా వేసిన. ఎక్కువగా మసాలాలు తినకూడదన్నప్పుడు మనం అప్పుడప్పుడు ఇలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు, మొత్తం మానేయకుండా. బయట ఫుడ్ కన్నా ఇంట్లోనే ఇలా సింపుల్గా మసాలాలు తగ్గించి వేసుకుని పిల్లలకి పెట్టుకోవడం చాలా మంచి పద్ధతి. బయటకైతే ఇంకా వాళ్ళు ఎలాంటి ఆయిల్ వేస్తారు, అలాగే మసాలాలు కూడా ఎక్కువ కొన్న మసాలాలే వేస్తారు కదా.
అంత మంచిది కాదు. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా ఇంట్లోనే మిక్సీలో ఆడుకుని పెట్టుకుంటాను అనమాట. ఒక బౌల్లో వేసుకుని చూసారు కదా, ఇంకా బిర్యానీ వేసుకుని తింటున్నాము. ఇంకా కర్రీ ఏమీ వండలేదు, ఉల్లి చట్నీ ఇలాగా మటన్ కీమా అందులోనే వేసేసాను కాబట్టి ఇంకా విడిగా కర్రీ వండలేదనమాట. ఇంకా నేను శశాంక్కి తినిపిస్తూ తింటాను ఎప్పుడూ, ఆల్రెడీ పాత వీడియోస్లో చూసే ఉంటారు. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా మసాలాలు తక్కువ వేసినా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బిర్యానీ అసలు అదిరిపోయింది అనమాట. ఇంకా మనం గరం మసాలా అదే బిర్యానీ మసాలా ఒకటి వేసుకోవాలండి. ఇంకా గరం మసాలా కూడా వేస్తారు కదా, ఇంకా ఆ రెండు వేస్తారు. నేనైతే అది ఏమీ వేయకుండా చేశాను అనమాట. నేనైతే బిర్యానీలు వేసినప్పుడు గసగసాలు అవి ధనియాలు ఇవన్నీ కూడా మొగ్గలు అవన్నీ పేస్ట్ చేస్తాను. ఆ మొగ్గలు కూడా నేను ఒకటే వేసాను, ఒకటో రెండో వేసాను అంతే. అది కూడా ఆయిల్లో ఫ్రై చేసేంత వరకునే. అంత సింపుల్గా వేసినా కూడా చాలా టేస్టీగా ఉంది. ఇదేనండి ఈరోజుటి వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి cooking videos, vlogs, daily routine vlogs వస్తాయి. అలాగే విలేజ్లో వీడియోస్ కూడా వస్తాయి. మా ఊరు విలేజ్ అనమాట. మేము ఉండేది రాయపూర్లో. నేను కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తెలుస్తుందని మళ్ళీ చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. Thank you for watching. Bye bye.